బ్రేకింగ్ లో చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో కిడ్నాప్ కలకలం రేగింది. ధవళేశ్వరంలో ఇద్దరు మైనర్ బాలికల కిడ్నాప్ ఘటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గత నెల ఇరవై రెండున మైనర్ బాలికలు సరోజిని, పూర్ణిమ కిడ్నాప్ నకు గురయ్యారు. ఒడిశాకు చెందిన తల్లి తన ఇద్దరు కుమార్తెలతో ఎనిమిదేళ్ల క్రితమే ధవళేశ్వరం వచ్చి అక్కడే నివాసం ఉంటున్నారు. అయితే వీళ్లు నివాసం ఉంటున్నటువంటి ఇంటి పై పోర్షన్లో మూడు నెలల క్రితం మారోజు వెంకటేష్ అద్దెకు దిగాడు. రైల్వేలో టీసీగా పనిచేస్తున్నానంటూ చెప్పుకున్న వెంకటేష్ బాలికల తల్లికి రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికాడు. మైనర్ బాలికలతో పరిచయం పెంచుకున్న మారోజు వెంకటేష్ బాలికలను కాకినాడలోని ఓ హాస్టల్కి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఇరవై ఇరవై ఎనిమిదో తేదీన వెంకటేష్ తను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇరవై తొమ్మిదో తేదీన ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో బాలికల తల్లి ఫిర్యాదు చేయగా ఎస్పీ ఆదేశాలతో నాలుగు బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. నిందితుడి ఫోన్ గుంటూరు పరిసర ప్రాంతాల్లో స్విచ్ ఆఫ్ అయినట్లుగా గుర్తించారు. నిందితుడు వెంకటేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ చిరంజీవి సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? ముఖ్యంగా వీళ్ళ పక్క వాళ్ళు అంటే నైబర్స్ ఏం చెప్తూ ఉన్నారు ఈ ఘటనకు సంబంధించి?
తూర్పుగోదావరి జిల్లాలో బాలికల మిస్సింగ్ కలకలం రేపిందనే చెప్పవచ్చు. ఒరిస్సా రాష్ట్రం పరంపురానికి చెందిన ఒక ఆమె తన భర్తతో విడిపోయి ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడితో కలిసి గత ఎనిమిది సంవత్సరాలుగా రాజమండ్రిలో ఉంటుంది. అయితే అదే తన ఇంటి పోర్షన్ లో ఉంటున్న ఆ, పై పోర్షన్ లో మారోజు వెంకటేష్ అనే వ్యక్తి తన రైల్వేలో పనిచేస్తున్నట్టు పరిచయం చేసుకుని బాలికల ఇంటిపై అద్దెకి దిగి బాలికల తల్లిని అక్క అక్క అంటూ పిలుస్తూ కూడా బాలికల తల్లితో పరిచయం చేసుకున్నాడు. ఆమెతో పాటు పదిహేడేళ్ల యువతి యువతి కూడా ఉంది. అయితే చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళకి తన చెల్లెలంటూ కూడా ఆమెను పరిచయం చేసి ఈ మైనర్ బాలికలు ఎవరైతే ఉన్నారో పూర్ణిమ, సరోజిని కూడా పరిచయం చేసుకుని గతంలో అరకు, విజయవాడ, తిరుపతి వంటి ప్రాంతాలకు కూడా మూడు రోజులు ట్రిప్ కింద తీసుకువెళ్లి రాజమండ్రిలోని పలు షాపింగ్ మాల్ కూడా తీసుకెళ్లినట్టు సమాచారం ఉంది. అయితే ఈమె తల్లికి రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తానని ఇరవై తొమ్మిది ఏడు ఇరవై నాలుగో తేదీన ఆమెను విజయవాడ తీసుకెళ్లి అక్కడ పెట్టాడు. అనంతరం ఒక రోజు తర్వాత తన కుమారుని కూడా తీసుకెళ్లి ఆమె కుమార్తెలను ఇద్దరిని కూడా కాకినాడ హాస్టల్లో దింపేస్తానని చెప్పి ఆ ధవళేశ్వరం వచ్చిన నిందితుడు ఆ బాలికలను తీసుకుని పరారయ్యాడు. అయితే ఈ నేపథ్యంలో ఆ బాలికల తల్లి నిందితుడికి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ కావడంతో అనుమానం వచ్చి ఆమె విజయవాడ నుంచి ధవళేశ్వరం వచ్చి ధవళేశ్వరం నుంచి హాస్టల్ సిబ్బందిని ఎంక్వైరీ చేయగా ఎంక్వైరీలో బాలికలు హాస్టల్ కి రాలేదని తెలియడంతో లబోదిబోమంటూ కూడా ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఫిర్యాదు చేసింది. ఆమె ముప్పై ఏడు ఇరవై నాలుగో తేదీన ఫిర్యాదు చేసింది. అయితే సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె ఇరుగు ఆ, ఆమె ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడుతూ కూడా బాలికలను పరిచయం చేసుకుని కిడ్నాప్ చేయడంతో ఒక్క ఒక్కసారిగా చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళందరూ కూడా ఆ భయాందోళనకు గురయ్యారు చెప్పవచ్చు. తెలియని వాళ్ళకి ఇల్లు అద్దెకిస్తే పరిస్థితి ఏంటన్న ఆందోళన కూడా అక్కడ మొదలైందని చెప్పవచ్చు.
Okay, thank you Chiranjeevi.